హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. అయితే మనకి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మనకి ఏఎన్ఎం పోస్టులకు సంబంధించింది పంతొమ్మిది వందల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ వచ్చింది ఫిబ్రవరిలో. అయితే ఫిబ్రవరి మనకి ఫిబ్రవరిలో అందరూ నోటిఫికేషన్ సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. దీనికి సంబంధించిన సెలెక్టెడ్ లిస్టులు కూడా ఆల్రెడీ జిల్లాల వారీగా పెట్టడం జరిగింది. ఇందులో మనకి అఫీషియల్ వెబ్సైట్లో మనం చూస్తున్నాము, ఇది అఫీషియల్ వెబ్సైట్ ఇది. అయితే మనకి ఆరోగ్య శాఖకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇందులో చూస్తున్నాము. అయితే ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనము ఈ యొక్క రిజల్ట్లోకి వెళ్తే ఆల్రెడీ మనకి ఇందులో ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒంగోలుకి లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో మనకు పరిశీలించినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్లో హైయెస్ట్ అనేది మనకి ఇక్కడ పర్సంటేజ్ అనేది చూసుకున్నట్లయితే తొంభై ఒకటి వరకు పర్సంటేజ్ అనేది తీసుకున్నారు. ఇందులో మనకి ఓసీ కేటగిరీకి సంబంధించింది. అయితే ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ వ్యక్తికి మనకి తొంభై ఒకటి పర్సెంటేజ్కి సంబంధించిన సెలెక్టెడ్ లిస్ట్లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అనేది ప్రాసెస్ అనేది హైయెస్ట్ మార్క్స్ బేస్డ్ అనేది ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరిగింది. అయితే మెరిట్ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న వారి కింద డిస్క్రిప్షన్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించింది. అయితే ఎంపీహెచ్ ఫీమేల్కి సంబంధించిన జాబ్స్ ఎన్నో ఏళ్ళుగా ఈ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ అనేది మనకి రావడం జరిగింది. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ అండర్టేకింగ్లో కాంట్రాక్ట్ బేసిక్ చేస్తున్న వాళ్ళకి కూడా ఇందులో వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చూడండి. ఆల్రెడీ కొన్ని జిల్లాల యొక్క మనకి మెరిట్ లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే మనకి అవైలబుల్లో ఉన్నది ప్రకాశం జిల్లా ఒంగోలుకి సంబంధించింది అయితే మెరిట్ లిస్ట్ అనేది అవైలబుల్ ఉంది. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నా, డౌన్లోడ్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్ని మీరు ఎప్పుడు గమనిస్తూ ఉండండి. అఫీషియల్ వెబ్సైట్లో మనకి మిగిలిన జిల్లాల యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మిగిలిన జిల్లాల యొక్క ఇన్ఫర్మేషన్ మాకు తెలిసినట్లయితే మేము కామెంట్ బాక్స్లో జిల్లాల వారీగా మేము పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క నేమ్ ఉన్నదా లేదని చూసుకోవచ్చు. మీ యొక్క మెరిట్ లిస్ట్లో ఏ స్థాయిలో ఉందో కూడా మీరు చెక్ చేసుకునే అవకాశం అనేది కల్పిస్తుంది. Thank you.